రైతు వ్యవసాయ రంగంలో అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొని నిలదొక్కున్నప్పుడే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతుకు అండగా నిలుస్తుందని, వ్యవసాయాన్ని పండుగ చేయడంలో సహకరిస్తుందని చెప్పారు. 1,50,00,000 రూపాయల వ్యయంతో చిట్యాల మండల వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశంతో కలిసి బుధవారం ప్రారంభించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్లో నిర్వహించిన నూతన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, ఈ వానాకాలం రైతులు నాటు పెట్టకముందే రైతు ఖాతాలలో రైతు భరోసా నిధులు వేస్తామని చెప్పారు. తొలకరి ముందుగానే వచ్చినందున రైతులు ముందుగానే నాట్లు వేసుకోవాలని, అకాల వర్షాలు, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు తట్టుకొని నిలబడే విధంగా రైతు పంటలు వేసుకోవాలని, ముఖ్యంగా ఆయిల్ ఫామ్, సాంప్రదాయ పంటల వైపు మొగ్గు చూపాలని, నల్గొండ జిల్లాలో త్వరలోనే ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. తక్కువ నీటితో అధిక దిగుబడినిచ్చే కొత్త పంటల్ని పండించాలని ఆయన పిలుపునిచ్చారు. జాజి, ఒక్క, పామాయిల్ వంటి పంటల్ని సాగు చేయాలని, అలాగే ఇతర కొత్త పంటల ఆవిష్కరణకు రైతులకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. వరి, పత్తితో పాటు మనకు అవసరమయ్యే పంటలను పండించాలని, పంటలు బాగా పండాలంటే పురుగు మందులు, యూరియా వాడకం తగ్గించాలని, సాంప్రదాయ వ్యవసాయానికి వెళ్లాలని, వ్యవసాయాన్ని పండుగ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం రైతుకు పూర్తిగా సహకరిస్తుందని చెప్పారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను సమానంగా ముందుకు తీసుకెళ్తున్నామని, చౌటుప్పల్ మార్కెట్ యార్డులో ఉన్న 8 గ్రామాలను చిట్యాల మార్కెట్ యార్డులోకి విలీనం చేయడం, నార్కట్పల్లి సబ్ మార్కెట్ యార్డులో మిగిలిపోయిన పనులు, గోడౌన్ మంజూరు విషయం ఆలోచిస్తామని తెలిపారు. రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, రైతు భరోసా, రైతు బీమా, విద్యుత్, ఎరువులు, విత్తనాలు వంటివి సకాలంలో రైతుకు అందజేసినప్పుడు రైతు సరైన విధంగా పంటలు పండించగలుగుతాడని తెలిపారు. దేశంలోనే అత్యధికంగా వరి పండించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఘనత సాధించిందని అన్నారు. రోహిణి కార్తెలోనే వర్షాలు వచ్చినందున రైతులు ముందే నాట్లు వేసుకునేందుకు సిద్ధం కావాలని, వారం 10 రోజుల్లో రైతు భరోసా వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మార్కెట్ కమిటీలకు ప్రత్యేక స్థానం ఉందని, మార్కెట్లకు ఉన్న పేరు ప్రతిష్టలను కాపాడాల్సిన బాధ్యత కొత్త మార్కెట్ కమిటీలపై ఉందని చెప్పారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చిట్యాల వద్ద ఏర్పాటు చేస్తున్న వెండ్ల విషయంలో జాతీయ రహదారుల ప్రాజెక్టు డైరెక్టర్తో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని ఆయన భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డికి సూచించారు. భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి గ్రామానికి ప్రజాపాలన అందించే దిశగా ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నదని, మంత్రుల ప్రత్యేక పర్యవేక్షణలో పరిపాలన కొనసాగుతున్నదని, చిట్యాల జాతీయ రహదారిపై అండర్ పాస్ నిర్మాణం విషయమై జాతీయ రహదారి సంస్థకు ప్రతిపాదనలు పంపిస్తామని తెలిపారు. సమావేశానికి అధ్యక్షత వహించిన స్థానిక శాసనసభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ, చిట్యాల మార్కెట్ యార్డు పరిధిలోకి వచ్చే 8 గ్రామాలు చౌటుప్పల్ మార్కెట్ యార్డులో ఉన్నాయని, వాటిని చిట్యాల మార్కెట్ యార్డులో విలీనం చేయాలని, నార్కెట్పల్లి సబ్ మార్కెట్ యార్డులో మిగిలిపోయిన పనులను పూర్తి చేయడం, గౌడన్లు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర dairy development chairman Gutta Amit Reddy మాట్లాడుతూ, చిట్యాల వ్యవసాయ మార్కెట్ యార్డుకు మంచి పేరు ఉందని, దీనిని అలాగే కొనసాగించాలని కోరారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకు వెళుతున్నదని, బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో యోగాపై అవగాహనకై రూపొందించిన గోడ పత్రికను మంత్రి ఆశా వర్కర్లతో కలిసి ఆవిష్కరించారు. చిట్యాల నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నర్రా వినోద, వైస్ చైర్మన్గా ఐతరాజు యాదయ్యతో పాటు మరో 16 మంది సభ్యులుగా జిల్లా మార్కెటింగ్ శాఖ సహాయ సంచాలకులు ఛాయాదేవి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలియజేశారు. అదనపు collector J Srinivas, RDO Y Ashok Reddy, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాస్, జిల్లా మార్కెటింగ్ శాఖ సహాయ సంచాలకులు ఛాయాదేవి, పిఎసిఎస్ చైర్మన్ మల్లేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ చిన్న వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా పాత్రికేయులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఎందుకంటే ఈ మార్కెట్ కమిటీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. 1985లో నేను వైస్ చైర్మన్గా, 87లో ఒక సంవత్సరం ఈ చిట్యాల మార్కెట్ కమిటీకి ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. పెద్దలు నర్రా రాఘవరెడ్డి గారు కూడా చైర్మన్గా పనిచేసినారు. అదేవిధంగా ఇమ్మడి నరసయ్య గారు సమితి అధ్యక్షులు మునుగోడు ఉండేది, వారు కూడా ఈ మార్కెట్ కమిటీకి 2 పర్యాయాలు.
ఎందుకంటే అందరికీ ఒక రోజు కుదరట్లేదు, ఎవరి కార్యక్రమాలు వాళ్ళకు ఉండటం వలన ఆలస్యమైంది. అయినా చల్లబూట ఇందాక పెద్దలు చెప్పినట్టుగా తొలకరి ఈ సంవత్సరం 15 రోజులు ముందుగానే పలకరించింది. ఇది రైతు సేకరించినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఏది అని చెప్పి వాళ్ళు పరిశీలన చేస్తే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మీ దయ వల్ల నెంబర్ 1గా నిలిచింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. 2,83,000 మెట్రిక్ టన్నులు ఈ జాతికి అన్నం పెట్టడానికి తెలంగాణ.